అందరికీ నమస్కారం అండి. చక్కగా మనం చైత్రమాసంలోకి అడుగుపెట్టాం నూతన ఉత్సాహంతో, మామి చిగురులతో. అంటే చైత్రమాసం అంటే మనకి నేటి యువతరానికి ఏప్రిల్ నెల ఈ కర్కాటక రాశి వారికి కొందరికి చాలా అనుకూలమైన ఫలితంగా ఉంటుంది. 11వ ఇంట్లో దేవగురువైన బృహస్పతి కూర్చుని 5వ ఇల్లు, 7వ ఇల్లు మరియు 9వ ఇల్లులను చూస్తున్నాడు. మీ అదృష్టాన్ని ఇది పెంచుతుంది. అదృష్టం కృషితో నాశ దుర్భిక్షం అన్నట్టుగా డెవలప్ అవుతుంది. వైవాహిక సంబంధాలు కూడా బలపడతాయి. వివాహ సంబంధంలో ఉన్న ఒత్తిడిని బృహస్పతి తగ్గిస్తాడు. వ్యాపారంలో వృద్ధి పొందే అవకాశం ఉంది. ఈ సమయంలో సుదీర్ఘ ప్రయాణాలు మంచి లాభాన్ని ఇస్తాయి. అలాగే విద్యార్థులకు విదేశాలకు వెళ్ళి చదువుకోవాలనే నిర్ణయం నెరవేరుతుంది. అలాగే ఆర్థిక పరంగా చూస్తే మంచి సమయము. మీ తండ్రి ఆరోగ్యం సమస్యలతో కొద్దిగా బాధపడుతుంది, జాగ్రత్త తీసుకోండి. గ్రహ సంచార ప్రభావం వల్ల తోబుట్టులతో మీ సంబంధాలు ప్రభావితం కావచ్చు. ఆరోగ్య సంబంధాల సమస్యలు వారికి కూడా రావచ్చు. ఆరోగ్యపరంగా ఒడిదుడుకులు అయితే నెలలో ఉంటాయి. అలాగే పెద్ద ఆస్తిని కొనటం కూడా విజయం సాధించే అవకాశం ఉంది. కార్యాలయంలో మీ సీనియర్ అధికారుల సాంగత్యం మీకు లభిస్తుంది. ఇది మీకు మంచి లాభదాయకం అసెట్ అవుతుంది. కెరీర్ పరంగా తీసుకుంటే నెలలో మీకు మధ్యస్థంగా ఫలవంతంగా ఉంటుంది. కొన్ని మంచి విషయాలు కూడా జరగవచ్చు. మీరు ఉద్యోగం చేస్తే 10వ ఇంట అధిపతి అయిన కుజుడు నెల ప్రారంభంలో 12వ ఇంట్లో కూర్చున్నారు. ఇది మిమ్మల్ని విదేశాలకు పంపిస్తుంది. అలాగే ఒక ప్రదేశాన్ని నుంచి ఒక ప్రదేశానికి మార్పును కూడా కలగజేస్తుంది. 3వ తేదీన అతడు సొంత ఇంట్లో మొదటి ఇంటికి వస్తాడు. విజయం లభించే అవకాశం ఉంది. మీరు 6వ ఇంటికి అధిపతి బృహస్పతి నెల మొత్తంలో 11వ ఇంట్లో ఉంటాడు. ఇది ఉద్యోగం చేస్తున్న వారికి ప్రత్యేక లాభాలను అందిస్తుంది. మీ సీనియర్ అధికారుల పట్ల మీ పట్ల ప్రేమతో ఉంటారు. మీకు వారి అండదండలు ఖచ్చితంగా కలిసి వస్తాయి. నెలలో మీ కార్యాలయానికి ప్రాధాన్యతనిచ్చే వ్యక్తిగా మీరు ఒక సెంటర్ ఆఫ్ అట్రాక్షన్గా మారే అవకాశం ఉంది. ఇక 9వ ఇంట్లో 5 గ్రహాలతో కలయిక కారణంగా ఉద్యోగంలో బదిలీ కూడా జరగవచ్చు. కొన్ని అదనంగా ఈ సమయంలో మీకు ఒకటి కంటే ఎక్కువ ప్రదేశాల్లో పనిచేసే అవకాశం ఆఫర్ వస్తుంది. మీరు కోరుకుంటే మీరు మంచి జీవితంలో మంచి స్థానంలో మనకు ఉద్యోగంలో పొందటానికి కూడా సాఫ్ట్వేర్ వాళ్ళకు ఉపయోగపడుతుంది. వ్యాపారం చేసే వాళ్ళకి నెలంతా బాగుంటుంది. వ్యాపార ప్రయాణాలు మీకు లాభదాయకంగా ఉంటాయి. 7వ ఇంట అధిపతైన శని నెల మొత్తంలో 9వ ఇంట్లో ఉండటం వల్ల ఎక్కువ ప్రయత్నిస్తే మంచి వ్యాపారాలకు సంబంధించిన ఎక్కువ ఫలితాలు వచ్చే అవకాశం ఉంది. కాకపోతే ప్రయాణాలు తప్పవు. కొన్ని కొత్త పనులు ప్రారంభించే అనేక అవకాశాలు లభిస్తాయి. ప్రతి పని మంచి కాదు, వాటిలో కొన్ని చట్టవిరుద్ధంగా చేయవలసిన పరిస్థితి వస్తుంది. కాబట్టి ఈ సమయంలో అలాంటివి చేయకుండా జాగ్రత్త పడుతూ సమయస్ఫూర్తితో బయటికి రావటం మంచిది.
ఇక 9వ ఇంట్లో ఉన్న శని మీ ఆదాయాన్ని పెంచి 11వ ఇంటి పూర్తి తృతీయ దృష్టిలో చూస్తున్నాడు కాబట్టి మీకు నిరంతర ఆదాయం పొందే మార్గం ఏదో ఒక లభిస్తూనే ఉంటుంది. దీనికి అదనంగా నెల ద్వితీయార్థంలో సూర్యుడు 14వ తేదీ నుండి 10వ ఇంట్లో ప్రవేశించి తన ఉన్నత రాశిలో ఉంటాడు. దీనివల్ల ప్రభుత్వ రంగం నుండి కూడా గవర్నమెంట్ నుంచి రావాల్సిన డబ్బులు కూడా మీకు రిలీజ్ అవుతాయి. అనేక మార్గాల ద్వారా డబ్బు వస్తుంది. ఈ సమయంలో ఆర్థిక పరిపుష్టి బ్రహ్మాండంగా ఉంటుంది. అలాగే ఈ ఏప్రిల్ నెలలో జాతక ప్రకారం నెలలో ఆరోగ్యపరంగా బాగా ఉంటుంది. అయినప్పటికీ మీ ఆరోగ్య సమస్యలపై శ్రద్ధ వహించండి. తండ్రి ఆరోగ్యము, సోదరుల ఆరోగ్యం జాగ్రత్తగా చూసుకోండి. మీకు అధిక రక్తపోటు లాంటి సమస్యలు అయితే కుజ సంబంధంగా రావచ్చు. అలాగే మీ ప్రేమ జీవితం గురించి మాట్లాడితే ఈ నెలలో ఒడిదుడుకులతో నిండి ఉంటుంది. అయినప్పటికీ మీరు అనుకూలమైన ఫలితాలు పొందవచ్చు. దీని కారణం 5వ ఇంట అధిపతి అయిన కుజుడు నెల ప్రారంభంలో 10వ ఇంట్లో ఉంటున్నాడు. మీ ఇద్దరి మధ్య సంబంధం దూరంలో వాగ్వివాదాలు, కొంచెం వివాదాస్పదలు, మొండి పట్టుదల, అలకలు లాంటివి కలుగుతాయి. ఈ కారణంగా కొద్దిగా అలకపోని దూరం అయ్యే అవకాశం కూడా కొన్నాళ్ళు ఉండవచ్చు. 3వ తేదీన కుజుడు మొదటి ఇంటికి వచ్చేస్తాడు. ఒకవైపు అతను తన నీచ రాశిలో ఉంటాడు. ఇది మంచి పరిస్థితి కాదు. మీ రాశికి అతను యోగకారకుడు గ్రహం మరియు మొదటి ఇంటికి వెళ్ళటం వల్ల యోగకారంగంగా మారుతుంది. మీరు మీ ప్రియమైన వారితో పూర్తి సహకారం పొందే అవకాశం, మళ్ళీ మధురంగా మారే అవకాశం అప్పుడు కలుగుతుంది. ఎందుకంటే మీ సంబంధంలో సమస్యలను కలిగించేటివి అదే కాబట్టి సరైన కారణం లేకుండా మీ మధ్య గొడవ జరుగుతుంది. మళ్ళీ 15 రోజులు అయిపోగానే దగ్గర అవుతారు. ఏప్రిల్ 12న చైత్ర పౌర్ణమి తర్వాత కర్కాటక రాశి వారికి చైత్ర పౌర్ణమి ముగిసిన తర్వాత మీరు మానసికంగా కుదుట పడతారు. మీ ఆలోచనలు స్పష్టంగా ఉంచుకోవటానికి ఉపయోగపడతాయి. గతంలో ఆగిపోయిన పనికి తిరిగి ప్రారంభించగలుగుతారు. మీకు ఊరట కూడా లభిస్తుంది. రావాల్సిన డబ్బు చేతికి అందుతుంది. మీ ఆర్థిక ఇబ్బందులు పూర్తిగా తొలగిపోతాయి. భవిష్యత్తు కోసం కొన్ని ప్రణాళికలు వేసుకుంటారు. మీ జీవితంలో స్పష్టత దిశను కలిగి ఉండటానికి సహాయపడుతుంది. మీరు వేసుకున్న అంచనాలు లభిస్తాయి. మీ ఆత్మవిశ్వాసం కూడా మెరుగవుతుంది. ఖర్చులు అధికంగానే ఉంటాయి, కానీ అవి ప్రయోజనకరంగా పెట్టుబడిగా ఉంటాయి. ఖరీదైన వస్తువులను కొనుగోలు చేస్తారు. అవి మీకు ఆనందాన్ని ఇస్తాయి. ఎందుకంటే అవి భవిష్యత్తులో మీకు ఉపయోగపడేటువంటి గృహోపకరణాలు కాబట్టి అవి మీకు ఆనందాన్ని ఇస్తాయి. శుభకార్యాల ప్రయత్నం తీవ్రంగా సాగిస్తారు. చక్కగా మీకు కొత్త అవకాశాలను, శుభకార్యాలను చేసుకునే అవకాశం కూడా వస్తుంది. శ్రీమతి వైఖరిలో మార్పు కనిపిస్తుంది. మీ వైవాహిక జీవితంలో ఆనందాన్ని నింపుతుంది. మీ లక్ష్యాలను సాధించడానికి మీ స్పౌస్ చాలా అండదండల్లో నిలబడుతుంది. కనుక కొన్ని బాధ్యతల నుండి తప్పించుకుని ఆవిడ మీద కొన్ని బాధ్యతలు అప్పచెప్పి మీరు ముందుకు వెళ్ళడానికి ఉపయోగపడుతుంది. మీ సామాజిక జీవితాన్ని అది మెరుగుపరుస్తుంది.
అలాగే కనిపించకుండా పోయిన కొన్ని కాగితాలు మళ్ళీ మీకు తిరిగి లభిస్తాయి. వ్యాపార వృద్ధికి ప్రణాళికగా అది రూపొందుతుంది. మీ వ్యాపారంలో వృద్ధి చేస్తుంది. సరుకుల నిల్వ జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే నష్టాలను నివారించడానికి మీరు ఏదైతే పెట్టుబడిగా కొంత ముందు పక్కన తీసి పెట్టుకోవడం ఉపయోగపడుతుంది. ఇది వారికి పదోన్నతులకు, జీవిత పెరుగుదలకు దారితీస్తుంది. ఉపాధి పథకాల్లో నిలదొక్కుంటారు. ఆర్థిక స్థిరత్వాన్ని అందించడానికి సహాయపడుతుంది. విద్యార్థులు పరీక్షల్లో విజయం సాధిస్తారు. భవిష్యత్తులకు మంచి పునాది వేసుకుంటారు. కొంచెం కష్టసాధ్యమైన విజయాన్ని సాధిస్తారు. ఆర్థికంగా ఈ విషయంలో కొంత ఊరట లభిస్తుంది. ఖర్చులు కూడా కొద్దిగా ఎక్కువ పడ్డట్టుగా, శ్రమ ఎక్కువ పడ్డట్టుగా అనిపించినప్పటికీ ఫలితం వచ్చినప్పుడు చాలా ఆనందం పొందుతారు. ఈ సమయంలో కొన్ని చిన్న చిన్న సమస్యలు ఎదురు కావచ్చు. మానసికంగా స్ట్రెస్ అంటే ఒత్తిడి బాగా పెరుగుతుంది. ఆహార విషయంలో, నిద్ర విషయంలో కొంచెం టైం ప్రకారం చేసుకోండి. 9వ ఇంట్లో 5 గ్రహాల కలయిక కారణంగా మీరు కొన్ని సమస్యలు ఎదురైనప్పటికీ కూడా శుభగ్రహాలని చూడ మంచి ఇస్తాయి. ప్రొఫెషన్కి మంచి ప్రొఫెషన్ని, మంచి చదువును, ఉన్నత విద్యను కలిగించేటువంటి అవకాశం ఉంది 9వ ఇంట్లో. ఈ సమయంలో ఏదైనా చిన్న చిన్న కోపాలు, తాపాలు, లేకపోతే ఎదుటివారిని ఇగ్నోర్ చేయటం అనేది తగ్గించుకొని ప్రతి వాళ్ళలో ఉన్న స్కిల్ని మీరు తీసుకోవటానికి ప్రయత్నించండి. అలాగే తేలికపాటిగా జీర్ణమయ్యే ఆహారం తీసుకోండి, రెస్ట్ తీసుకోండి, యోగా వ్యాయామం చేయండి. అలాగే మీ జీవితంలో సంతోషకరమైన వాతావరణం నెలకొంటుంది. కుటుంబ సభ్యులతో ఎక్కువ సమయం గడపటం వల్ల బంధాలు బలపడతాయి. పిల్లల విషయంలో శుభవార్తలు వింటారు. అలాగే మీ జీవిత భాగస్వాములతో వివాదం ఏర్పడి తిరిగి కలగటం జరిగినప్పుడు తెలియని ఒక ఆత్మసంతృప్తి కలుగుతుంది. అలాగే వివాహితులకు ఈ సమయంలో అనుకూలంగానే ఉంటుందని చెప్పవచ్చు. ఓవరాల్గా చూస్తే ఏంటంటే ఈ కర్కాటక రాశి వాళ్ళకి చాలా అద్భుతమైన ఫలితాలు ఇచ్చేటువంటి నవమంలో ఇన్ని గ్రహాలు ఉండి మంచి ప్రయోజకత్వాన్ని కలుస్తుంది. ఉన్నత విద్యకు చాలా సహాయకారంగా ఉంటాయి. కాబట్టి దీన్ని సద్వినియోగం చేసుకోండి. చక్కగా రాహుజపం చేసుకోండి. చక్కగా మీరు అన్నిటికీ కూడా అనుకూలవంతమైనటువంటి భగవద్ ఆరాధన చేస్తూ నవగ్రహ స్తోత్రం చదువుకుంటే చాలు, మీకు అన్ని గ్రహాలు అనుకూలించి చక్కగా ఉన్నత విద్యలోకు, ఉన్నత ప్రొఫెషన్కి వెళ్ళటానికి ఈ నెల బాగా కలిగి వస్తుందని చెప్పడానికి సంతోషిస్తూ మీ అందరికీ శుభాభినందనలు తెలియజేసుకుంటూ ధన్యోస్మి.